Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో పిఎఫ్ అడ్వాన్స్ క్లెయిమ్ని ఎలా అప్లై చేయాలో చూద్దాము. వీడియోకి లైక్ చేయండి. అలానే మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఈపీఎఫ్ మెంబర్కి సుమారుగా 45,000గా అమౌంట్ కావాలన్నారు. సో వీరి యొక్క నేను పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసి 43,000 వరకు పిఎఫ్ అమౌంట్ వస్తుందని చెప్పాను. సో అదే క్లెయిమ్ ఇక్కడ నేను అప్లై చేయబోతున్నాను. ముందుగా మనం పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేసిన తర్వాత క్లెయిమ్ ఫామ్ 3119 కనిపిస్తుంది. సో దీనిపైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పిఎఫ్కు లింక్ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. సో ఇక్కడ వీరికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఇక్కడ మనము ఎంటర్ చేసి వెరిఫై చేస్తాము. సో ఇప్పుడు నేను ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి నెక్స్ట్ పేజ్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. సో నెక్స్ట్ పేజ్ డైరెక్ట్ మనకు ఫామ్ 31 అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీకు ఫిల్ చేసి అయితే డైరెక్ట్ చూపించేస్తాను. బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ ఇక్కడ ఓపెన్ అవుతాయి. సో మీ name, UAN number, mobile number ఇవన్నీ ఇక్కడ కనిపిస్తాయి. తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ జాయినింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ I want apply for మీద క్లిక్ చేసి సర్వీస్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ రీజన్ సెలెక్ట్ చేసుకోమంటుంది. సో ఏ రీజన్ ద్వారా మీరు పిఎఫ్ అప్లై చేస్తున్నారో రీజన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ 43,000 వీరికి పిఎఫ్ అమౌంట్ అయితే ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి 43,000 అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేశాను. సో తర్వాత ఇక్కడ వీరికి సంబంధించిన అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేసుకుంటారు, సికింద్రాబాద్ మల్కాజ్గిరి. తర్వాత బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ కానీ ఇక్కడ అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో ఇక్కడ నేను బ్యాంక్ పాస్బుక్ని అప్లోడ్ చేశాను. స్కాన్ చేసి నీట్గా ఉండాలి, name, date of birth, father name అవన్నీ క్లియర్గా కనిపించాలి. నెక్స్ట్ ఇక్కడ ఓటీపీ తీసుకొని ఓటీపీ ఎంటర్ చేయడం జరిగింది. సో తర్వాత ఇక్కడ ఈ విధంగా PF advance claim అనేది సక్సెస్ఫుల్గా మనకు పోర్టల్లో అప్డేట్ అయింది. సో ప్రస్తుతం అయితే పిఎఫ్ క్లెయిమ్స్ మనకు అప్లై అవుతున్నాయి, ఎటువంటి సర్వర్ ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇదండి పిఎఫ్ అప్లై చేసే ప్రాసెస్. సుమారుగా పిఎఫ్ మనకు సెటిల్ అవ్వడానికి ఒక 10 to 15 days అయితే టైం పడుతుంది. సో దీనికి సంబంధించిన స్టేటస్ని కూడా మనము ఎవ్రీడే పాస్బుక్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ ఎవరికైనా తక్కువ వచ్చింది అనుకున్నట్లయితే, చాలామందికి పెన్షన్ తక్కువ వచ్చి ఉంటుంది. సో ఏదైనా మీకు పెన్షన్లో తక్కువ ఉన్నా నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. సో పిఎఫ్ క్లెయిమ్ చెక్ చేసి పిఎఫ్ అనేది అప్లై చేసి ఇవ్వడం జరుగుతుంది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.